జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చెప్పు మామ.
ఈ రోజున ఈరోజు శ్రావణ మాసం మొదటి శనివారం సందర్భంగా మన ప్రొద్దుటూరులోని పాత మార్కెట్ ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర నుంచి ఇక్కడ దగ్గరగా ఉన్న వెల్లాల సంజీవరాయ స్వామి దేవస్థానం వరకు పాదయాత్రగా హనుమ భక్తులు, శ్రీరామ భక్తులు బయలుదేరినాము. ఆ భగవంతుని ఆశీర్వాదం అందరికీ, ఊర్లో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పండి సార్, స్వామితో పాటు కలిసి వచ్చాను, చాలా ఆనందంగా ఉంది. నేను ఆంజనేయ స్వామి మాల వేసి స్వామితో పాటు కలిసి వచ్చాను, చాలా ఆనందంగా ఉంది. వెళ్ళాలా, ఈరోజు మేము పాదయాత్ర చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇంత వానలో కూడా హనుమాన్ భక్తులు వెల్లాలకు బయలుదేరడం జరిగింది. వానలో కూడా తడుస్తూ వారి అభిమానాన్ని ఆంజనేయ స్వామి మీద చూపిస్తున్నారు. వీళ్ళందరికీ ఆ హనుమాన్ కృప ఎప్పటికీ ఉండాలని మనమందరం కోరుకుందాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హనుమాన్కి, అంజనీ పవనపుత్ర హనుమాన్కి, రామదూత హనుమాన్కి, వెల్లాల సంజీవరాయ స్వామికి జై. శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హనుమాన్కి,
వాయుపుత్ర హనుమాన్కి,
హనుమాన్కి,
వాయుపుత్ర హనుమాన్కి.